వల్లభనేని వంశీ గారిని అరెస్ట్ చేసి ఏదైతే పోలీస్ స్టేషన్కి విజయవాడలో పోలీస్ స్టేషన్ తీసుకొచ్చిన తర్వాత మామూలుగా అయితే ఎవరైనా ఎవరి భార్య అయినా మా ప్రభుత్వం మమ్మల్ని అక్రమంగా అరెస్ట్ చేశారు, మా ఆయన మీద కక్ష సాధిస్తున్నారు అని చెప్పేసి డైలాగులు అయితే వాడేవాళ్ళు. కానీ ఫస్ట్ టైం వాళ్ళంతట వాళ్ళు రియలైజ్ అయిపోయారు. వల్లభనేని వంశీ గతంలో మాట్లాడిన మాటలు చాలా అబ్యూజెస్ లాంగ్వేజెస్ని వాడాడు. అట్లాగే ఒక మహిళ గురించి సరే ఎవరైనా ఒక పార్టీ అది పక్కన పెట్టేస్తే అసలు ఎటువంటి సంబంధం లేనటువంటి ఒక మహిళ గురించి చాలా మాటలు మనం చెప్పాలన్నా కూడా చెప్పలేనటువంటి పదాలని వాడాడు. కాబట్టి మామూలుగా ఇంకెవరన్నా అయితే నా భర్తను అక్రమంగా అరెస్ట్ చేశారు అని ఓటుగాని వాడితే ఖచ్చితంగా చాలామంది అతను మాట్లాడినటువంటి మాటల్ని మళ్ళీ కూడా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చక్కర్లు చేస్తారు. కాబట్టి ఆయన సతీమణి అర్థమైపోయింది, ఈ దిక్కుమాలినటువంటి సాక్షి గుండా, ఈ వైసీపీ పార్టీ గుండా నా భర్త అరెస్ట్ అయ్యాడు, లేకపోతే గతంలో చాలా హుందాగా గౌరవంగా ఓట్లు వేయించుకునే వాళ్ళం, గౌరవంగా రాజకీయాలు చేశాం, ఫస్ట్ టైం ఈ ఏదో వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి వచ్చినటువంటి స్క్రిప్ట్ని అమలు చేసి నా భర్త ఈరోజు అపహాస్య పాలయ్యాడు. రాష్ట్ర వ్యాప్తంగా తన నా భర్తను అరెస్ట్ అయిన తర్వాత చాలా ఎవరు కూడా సింపతి చూపించట్లా, చాలా ఆనందపడుతున్నారు. కారణం ఏంటంటే అతను గతంలో మాట్లాడినటువంటి మాటలు ఏ స్థాయిలో ఉన్నాయో. అయితే ఒకసారి ఆమె ఏం మాట్లాడారో చూడండి. పనిలో పని సాక్షికి కూడా ఛానల్కి ఒక వార్నింగ్ ఇచ్చారు ఆమె, చూడండి. ఓకే,
అందరూ తప్పులు చేస్తారు, నేను చేయట్లేదని చెప్పట్లేదు. But nature also has its own justice, so I believe in that.
సాక్షికి వార్నింగ్ ఇస్తారు.
నేను ఇప్పుడు మాట్లాడాను, అంతకంటే ప్లీజ్ ఏం అడగద్దు. మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు నేను, ఎందుకంటే నేను సరిగా మోడ్లో లేను మీకు ఏం చెప్పడానికి కూడా. ప్లీజ్ అండర్స్టాండ్. మీరు మాకు కోఆపరేట్ చేస్తే తర్వాత నేను మాట్లాడతాను తప్పకుండా. ఒక్కటి మాట్లాడినా it gives all wrong signals to the people who are already against us.
అంటే బేసిక్గా లాయర్స్ కూడా లోపలికి అనుమతించకపోవడాన్ని ఎలా చూస్తారు?
So that I don't know, because ఇవన్నీ మాకు చాలా కొత్తగా ఉన్నాయి. We're not exposed to all these things. ఏదైనా ఆయనే చూసుకునేవాళ్ళు. So this is the first time మేము బయటికి రావడం కూడా. సో అనుమతిస్తే బాగుంటుంది, మాకు కొంచెం కంఫర్టబుల్గా ఉంటుంది. అంటే పొద్దున ఆయన అరెస్ట్ చేశారు ఇంటి దగ్గర, అది నేను కాదని చెప్పట్లేదు.
సో ఇక్కడ వాస్తవ విషయాన్ని చాలా దగ్గరగా క్లోజ్గా చెప్పారు. ఎందుకంటే అధికారం ఉంది కదా అని మన ఇష్టాసారంగా మాట్లాడకూడదు. అట్లాగే ఇటువంటి భాషని, ఎందుకంటే వల్లభనేని వంశీ ఎన్నికల ముందు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు ఒక డైలాగ్ కొట్టాడు. రెండు వేల పంతొమ్మిది ముందు వల్లభనేని వంశీ ఎన్నికల ముందు వల్లభనేని వంశీ మీద తెలుగుదేశం పార్టీలో ఎక్కడో తెలియనటువంటి కొంతమంది నాయకులు అతనికి టికెట్ ఇవ్వద్దని చెప్పేసి అధిష్టానం దగ్గర చెప్పారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పాదయాత్రగా వెళ్తున్నప్పుడు విజయవాడలో ఆయన వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని హగ్ చేసుకోవటం, ఇవన్నీ కూడా అప్పట్లో కొంచెం సెన్సేషనల్ అయ్యి అతనికి టికెట్ ఇవ్వద్దని చెప్పినప్పటికీ మరి ఏ కారణాల దృష్ట్యా చంద్రబాబు నాయుడు గారు టికెట్ ఇచ్చారు. టికెట్ ఇచ్చిన తర్వాత ఆయన నన్ను బెదిరించాలని చూస్తున్నారు, నేను బెదిరేటువంటి రకాన్ని కాదు, నేను పలానా పరిటాల రవి గారి దగ్గర పనిచేశాను, ఏమవుతుంది, మహా అయితే స్కూటర్ మీద వచ్చాను, మళ్ళీ స్కూటర్ మీద వెళ్తాను అనేటువంటి ఒక డైలాగ్ వాడటంతో వల్లభనేని వంశీ ఒక మాస్ లీడర్గా ఊహించుకొని అందరూ ఆ వే ఆఫ్ లైన్లో వల్లభనేని వంశీకి ఓట్లు గుద్ది పడేశారు. చాలా స్వల్ప మెజార్టీ, దాన్ని బాగా దగ్గర తీసుకొచ్చేసాడు. ఎవరైతే ఉన్నాడో యార్లగడ్డ వెంకట్రావు గారు jagan క్రేజ్ వల్ల ఫస్ట్ టైం గన్నవరంలో కూడా కొంచెం అటు ఇటుగా తెలుగుదేశం పార్టీ కూడా ఓడిపోయేటువంటి రేంజ్లో ఉంది. కాకపోతే ఏదైతే ఈ యొక్క మాస్ డైలాగ్ వేశాడో ఆ డైలాగ్ ఎఫెక్ట్ తోటి యాక్చువల్గా గన్నవరం నియోజకవర్గం అనేది అది యాంటీ కాంగ్రెస్ టీడీపీకి కంచుకోట లాంటి నియోజకవర్గం. ఈ డైలాగ్ కూడా కొంత ప్రభావితం చూపుతుంది. చాలా స్వల్ప మెజార్టీ యార్లగడ్డ వెంకట్రావు చాలా వరకు లాక్కొచ్చేసాడు. చాలా స్వల్ప మెజార్టీ తోటి ఓడిపోవటం జరిగింది. అసలు ఓడిపోయి ఉంటే సరే, ఇంకా ఓడిపోయినటువంటి వాడిని గదించేవాళ్ళు కాదు. వల్లభనేని వంశీ రాజకీయ ఫ్యూచర్ మన తెలుగుదేశం పార్టీలోనే మళ్ళీ అలాగే ఉండిపోయేది. గెలిచాడు. గెలిచిన తర్వాత అతన్ని టార్గెట్ చేశారు. కొన్ని కారణాల వల్ల అతను ఒక టూ త్రీ మంత్స్ తర్వాత ఒక ప్రెస్ మీట్ పెట్టి కూడా కడుపుకు అన్నం తిన్న వాళ్ళు ఎవరు కూడా వైసీపీ పార్టీలో ఉండరు అని రెండు మూడు భారీ భారీ డైలాగులు కూడా ఇచ్చేశాడు. తర్వాత సీన్ కట్ చేస్తే మరి మూడు నెలల తర్వాత అన్నం తింటే షుగర్ బోగర్ లెవెల్స్ పెరుగుతాయి అనుకున్నాడు ఏమో తెలియదు, కానీ మొత్తం మీద పార్టీ మారాడు. మారిన తర్వాత సరే మారతాడా అంటే నాకు భయపడిపోయి ఉండొచ్చు, ఆస్తులు పోతే అని భయపడి ఉండొచ్చు, మరి ఇతర కారణమైన ఉండొచ్చు. సో పోయినందుకు కూడా ఎవరు తప్పు పట్టట్లా. ఇక్కడ మెయిన్ వచ్చిన తప్పల్లా ఎక్కడయ్యానంటే పార్టీ మారిన తర్వాత పెద్దోళ్ళు సామెత చెప్తారు, గంజాయి తోటలోకి తులసి మొక్క వెళ్ళినా కూడా అది గంజాయి తోట కిందే ఉంటుంది. కాబట్టి ఇవాళ వల్లభనేని వంశీ లాంటి వాడు వైసీపీ పార్టీలోకి వెళ్ళిపోయిన తర్వాత తన భాష, తన లా తన ఆహభావాలన్నీ కూడా మార్చుకొని ఏదైతే వైసీపీ నాయకుల కంటే కూడా జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం ప్రయత్నించడం కోసం ఎటువంటి భాషని ఎటువంటి భాషని వాడాడు అనేది ఇప్పుడు మనం ఒకసారి చూడాలి. కొన్ని ఒకటి, ఎందుకంటే సరే నారా భువనేశ్వరి గారి మీద ఆరోపణలు చేశాడు, అది పక్కన పెట్టేస్తే దానికంటే ముందు అతను వాడినటువంటి
చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ నాయకత్వంలో వాళ్ళ నాన్న లవంగం నాయుడు, వాళ్ళ నాన్న యాలకల నాయుడు, ఈ నలుగురు కలిసి వచ్చి నన్ను నాని గారిని జైల్లోకి పీకలేరు. చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళ నాన్న కత్తూరు నాయుడు, వాళ్ళ నాన్న లవంగం నాయుడు, వాళ్ళ నాన్న యాలకల నాయుడు, నలుగురు కలిసి వచ్చి.
సో చూసారు కదా, అటువంటి భాష, ఇంకా అంతకంటే భయంకరమైన భాషను ఉపయోగించాడు. ఎందుకు? జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో ఆనందం చూడటం కోసం. నువ్వు బీఫామ్ తీసుకొని గెలిచింది తెలుగుదేశం పార్టీ సీటు మీద, నువ్వు ఎమ్మెల్యే అయింది తెలుగుదేశం పార్టీ బీఫామ్ మీద. అలాంటిది ఆ పార్టీకి భయపడిపోయి జగన్మోహన్ రెడ్డి అంటే ఉచ్చబడిపోయి జగన్మోహన్ రెడ్డి ఏదైనా చేస్తే మళ్ళీ నేను స్కూటీ నుంచి స్కూటీ మీద నుంచి లంగా పనులను చేసుకుని పెద్దోన్న వాళ్ళని చాలా కష్టపడతానని భయపడిపోయి నువ్వు పార్టీ మారావు. సో పార్టీ మారినావంటే సగం చచ్చిపోయావు, నీలో క్యారెక్టర్ చచ్చిపోయింది. సగం చచ్చిపోయినటువంటి అటుడిగా నుండి నువ్వు పోయి ఆ పార్టీలో ఏదో కూర్చొని ఎక్కడో ఒక మూలన కూర్చొని గానా భజన చేసుకోకుండా ఇటువంటి మాటలు మాట్లాడి, అంటే నువ్వు దేనికి పనికిరావు అనేది వాస్తవ విషయం. ఎందుకంటే నువ్వు భయపడకూడదు. నేను నిజంగా నీకు దమ్ముంటే చింతమనేని ప్రభాకర్ని తీసుకెళ్ళి జైల్లో పెట్టలేదా? చింతమనేని ప్రభాకర్ని ఎన్ని ఇబ్బందులు పెట్టారు, ఎన్ని కేసులు పెట్టారు? ఏమైనా బెదిరాడా? భయపడ్డాడా? పార్టీకి రాజీనామా చేస్తానన్నాడా? మరి ఏదైతే మరి మన పరిటాల కుటుంబాన్ని ఇబ్బంది పెట్టలేదా? జేసీ కుటుంబాన్ని ఇబ్బంది పెట్టలేదా? జేసీ ప్రభాకర్ గారిని జైల్లో పెట్టలేదా? ఏం జేసీ భయపడ్డా? జేసీ కార్లు ఆపేశారు, వ్యాపారాలు ఆపేశారు, ఏం జేసీ భయపడ్డాడా? మరి ఏంటికు నువ్వు భయపడ్డావు? నువ్వు పరిటాల కుటుంబం, పరిటాల రవణ దగ్గర నుంచి పనిచేసావు. ఆయన ఎవడో చెప్పారు, పరిటాల రవి దగ్గర పనిచేయలేదు, ఆయన బాత్రూంలోకి వెళ్తే నీళ్లు కొట్టేవాడు, ఫ్లాష్ కొట్టేవాడు, పరిటాల దళంలో పనిచేయలేదని చెప్పాడు. ఇది మరి ఎందుకంటే ప్రస్తుతం అతను చూస్తే మనం కూడా నమ్మాల్సిన పరిస్థితి. కాబట్టి ఇలాంటివన్నిటిని కూడా మనం దృష్టిలో పెట్టుకొని నీ భర్త ఆ రోజు అలా ఆ విధంగా ప్రవర్తించిన రోజు నువ్వు ఆపుంటే ఈరోజు ఈ పరిస్థితి ఉండేది కాదు. కాబట్టి మీరు రియలైజ్ అయ్యారు, అర్థమైంది. నేను గతంలో అతను కంట్రోల్ చేసుకొని ఉంటే ఈరోజు మనకి కర్మ పట్టేది కాదని అర్థమైంది. రేపొద్దున్నే మిమ్మల్ని వైసీపీ ఆఫీసులో కూర్చోబెట్టి స్క్రిప్ట్ మార్పిస్తారు. ఇప్పటిదాకా మీ మీద చాలా గౌరవం ఉంది, కానీ దయచేసి ఆ స్క్రిప్ట్ కానీ మాట్లాడితే ఖచ్చితంగా మీకున్నటువంటి వాల్యూ, ఈ వల్లభనేని వంశీ ఏం మాట్లాడాడు ఇవన్నీ కూడా బయటకు వస్తే సోషల్ మీడియా పరంగా కూడా మొత్తం ట్రోల్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి దయచేసి మీరు అర్థం చేసుకోవాల్సింది, అధికారం ఎవరికి శాశ్వతం కాదు. కానీ అధికారం ఉంది కదా మనం ఎలాగైనా ప్రవర్తించవచ్చు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా తర్వాత పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. ఇప్పుడు ఈరోజు నేను మాట్లాడుతుంది అంటే ఆ పనికి మాలిన సాక్షి, ఆ జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో ఆనందం చూడటం కోసం ఇటువంటి జుగుప్సాకరమైన మాటలు మాట్లాడిన ప్రతిఫలమే ఈరోజు వల్లభనేని వంశీ కనీసం కుక్క కుక్క కంటే హీనంగా ఒక్కని లాయర్ను కూడా ఇలా చేయకుండా ఇంకా కొత్త కేసులు నమోదు కాబోతున్నాయి. ఏమన్నాడు, నన్ను కొడాలి నాని టచ్ చేయలేడు, నీది అయిపోయింది, నెక్స్ట్ వాడే నెక్స్ట్ వాడే వేసేది టార్గెట్ గుర్తుపెట్టుకోండి, అధికారంతో. ఎందుకంటే ఏదో ఒక కమ్మ కమ్యూనిటీకి సంబంధించిన వాడు సేవ్ చేస్తారనుకుంటున్నారేమో, వదిలిపెట్టే ప్రసంగమే లేదు. తెలుగుదేశం పార్టీకి కానీ రెడ్ బుక్ రాజ్యాంగంలో వాడికి శిక్ష పడాల్సిందే. తెలంగాణలో తుమ్మల నాగేశ్వరరావు కాదా మరి తెలుగుదేశం పార్టీని విభేదించాడు, చంద్రబాబు నాయుడు మీద వ్యాఖ్యలు చేశాడు. ఏమైంది రాజకీయ భవిష్యత్తు ఆ రోజు శూన్యమైంది. మళ్ళీ అర్థం చేసుకున్నాడు, దారిలోకి వచ్చాడు. కాబట్టి ఈ మధ్య ఖమ్మం జిల్లాలో మళ్ళీ చక్రం తిప్పుతున్నాడు. కాబట్టి ఇప్పుడు ఏ ఇద్దరికి మాత్రం ఇంకా రాజకీయ భవిష్యత్తు లేదు. వీళ్ళకి బీఫామ్ ఇచ్చినటువంటి పార్టీ మీదే గౌరవం లేనటువంటి బచ్చాగాళ్ళు, లుచ్చాగాళ్ళు వీళ్ళు.